తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. rushikonda ఉండగా అమరావతి ఎందుకు దండగ? జగన్ స్పష్టం. ఏంటి rushikonda ఏంటి, అమరావతి ఏంటి? నిన్నేమి జగన్మోహన్ రెడ్డి rushikonda గురించి మాట్లాడలేదు అనుకుంటున్నారా? చెప్తా, మొత్తం చెప్తా. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ఆ సుదీర్ఘ ప్రెస్ మీట్కి ఒక వెబ్ సిరీస్ లాగా వీడియోస్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అలా డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్ ఉన్నాయి ఆయన సుదీర్ఘమైన ఆ ప్రెస్ మీట్లో. ఇందులో అమరావతి గురించి ఖచ్చితంగా మాట్లాడారు. ఆ మాట్లాడింది కూడా ఆయనకి ఏదైతే ఆ ద్వేషము అసూయ అమరావతి పట్ల ఉన్నదో మరొకసారి వెళ్ళగక్కారు. ఇందులో ప్రధానమైనది ఏంటి అంటే, అసలు ఆంధ్రప్రదేశ్కి రాజధాని కావాలా వద్దా? ముందు ఫస్ట్ పాయింట్, ఎవరికైనా సరే రాజధాని కావాలి కదా. అది అమరావతి అయితే ఏంటి, వైజాగ్ అయితే ఏంటి, ఏదో ఒకటి రాజధాని అయితే కావాలి, అది స్పష్టం కదా. సో ఆ అవకాశం ఎవరికి ఉంటుంది? రాజధానిని డిసైడ్ చేసే కెపాసిటీ కానీ ఆ పవర్ కానీ ఎవరికి ఉంటుంది? ప్రభుత్వానికి ఉంటుంది. మరి స్టేట్ డివైడ్ అయినప్పుడు ఫస్ట్ గవర్నమెంట్ ఫామ్ చేసింది ఎవరు? ఎన్డీఏనే కదా, చంద్రబాబు నాయుడు గారు కదా ముఖ్యమంత్రి. మరి అప్పుడు క్యాబినెట్ పెట్టింది, బిల్లు పెట్టింది ఏంటిది? అమరావతి గారి రాజధానిని. సో దానికి ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్వాగతించారు కదా. సరే, ప్రభుత్వ భూములు అన్నారు, ఏదేమైనా ముందు లొకేషన్ అయితే అమరావతి అని ఫిక్స్ కదా. 2019 ఎన్నికలకు ముందు కూడా అమరావతి రాజధానిగా ఉంటుంది అని చెప్పేసి అని కూడా చెప్పారు కదా. మరి ఇంత చేసిన తర్వాత వాళ్ళు అమరావతి కాదు మూడు రాజధానులు అని చెప్పేసి అధికారంలోకి రాగానే చెప్పారు. ఓకే, దాని తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి? అమరావతి రైతులు ఎవరెవరైతే ఆ యొక్క భూములని రాజధానికి వాళ్ళు ఇచ్చారో వాళ్ళందరూ కూడా నిరసన దీక్షలు చేస్తే వాళ్ళని అవమానాల పాలు చేస్తూ, అనుమానాలకు గురి చేస్తూ, భౌతికంగా వాళ్ళని గాయపరుస్తూ, అనేక రకాలుగా వాళ్ళని హింసలకు గురి చేసి చివరికి ఘోరమైన ఓటమిని మూటగట్టుకున్నది వైసీపీయే కదా. సో మొన్న 11 స్థానాలు, అటు ప్రక్కన ఉత్తరాంధ్రలో విశాఖపట్నం రాజధాని చేస్తానన్న దగ్గర విశాఖపట్నంలో ఓటమిని ఎదుర్కొన్నారు. మరి అమరావతిలో అంటారా మొత్తం వాష్ అవుటు. ఇంకా కర్నూలు అంటారా, కర్నూలులో కూడా వాష్ అవుటే, ఒకటే ఎరా గెలిచారు, అది వేరే విషయం లేండి. ఆ విధమైన పరిస్థితి రాష్ట్రంలో ఎక్కడా కూడా వైసీపీ ఉనికే లేదు, ఎక్కడా కూడా మరి ఆ మూడు రాజధానులు కాదు కదా, అసలు దేనికి కూడా స్వాగతించలేదు. పోనీ ఆ ఓటమి తర్వాత అయినా వాళ్ళు చేసిన తప్పులు ఏంటో ఆత్మపరిశీలన చేసుకొని, అరే మనం పొరపాట్లు చేసాము, భవిష్యత్తులో పునరావృతం కాకుండా చేయాలి అనే మినిమం నాలెడ్జ్తో అన్న ఉండాలిగా.
ఆ మినిమం ఎనాలిసిస్ అన్న చేసుకోవాలిగా. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మరలా ప్రెస్ మీట్లో అమరావతి రాజధాని నిర్మాణంకి ఇంత ఖర్చు అవుతుంది, అంత ఖర్చు అవుతుంది, ఆల్రెడీ సచివాలయాలు నిర్మించారు, అసెంబ్లీ నిర్మించారు, మరలా ఎందుకు అవి తాత్కాలికం అని చెప్పేసి మరలా ఎందుకు నిర్మిస్తున్నారు అన్నారు. మరలా నిన్న ఆయన చెబుతున్నది ఏంటి, అదే నాగార్జున యూనివర్సిటీ పక్కన విజయవాడ గుంటూరుకు మధ్య ఎట్లయినా కలిసిపోతాయి, వాటి మధ్యన పెట్టొచ్చు కదా అని చెప్పేసి మరలా అక్కడ పెట్టాలి. అప్పుడు ఏదైనా నిర్మాణమేగా. పోనీ స్క్వేర్ ఫీట్కి ఇంత ఖర్చు చేశారు, సుమారుగా 8,000 రూపాయలు ఎంతో 4,000 బ్రహ్మాండంగా ఖర్చు అవుతుంది అని, కానీ దానికి ఇంత ఖర్చు పెట్టారని అంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఘనకార్యం ఏంటో ఒకసారి చూద్దాం. ఋషికొండలో ఆ కొండని బోడిగుండు చేసి బ్రహ్మాండమైన విలాసవంతమైన బిల్డింగ్ నిర్మించింది ఎవరు, ఎవరు హయాంలో? ఇందులో రోజా గారి ప్రమేయం కూడా ఉంది, పర్యాటక శాఖ మంత్రిగా ఆవిడ కూడా బ్రహ్మాండమైన డైలాగులు కూడా వేశారు కదా. ఏడు కొండల మీద వెంకన్న స్వామి ఉంటే తప్పు లేదు, కానీ rushikonda పైన జగనన్న ఉంటే తప్పు అంట ఏకంగా వెంకన్న స్వామికే పెట్టేసింది ఈమె కంపారిజన్ జగన్మోహన్ రెడ్డి గారిని. ఇక దాన్ని ఏమనాలో అర్థం కావట్లే, అభిమానం అనాలా పిచ్చి పిక్స్కెళ్ళితనాలో. సో ఆ విధంగా మాట్లాడి అలా చేసిన తర్వాత ఆ rushikonda భవన నిర్మాణానికి 500 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు చేసి అంత విలాసవంతమైన భూమికి సో అంత నిర్మాణం కేటాయించి దానికి ఎంత ఖర్చు అయిందండి? స్క్వేర్ ఫీట్కి 4,000కి బ్రహ్మాండంగా లగ్జరీగా అవుతుందన్న జగన్మోహన్ రెడ్డి నిన్న. మరి ఆ ఋషికొండలో ఎంత అయిందో తెలుసా మీకు? స్క్వేర్ ఫీట్కి సుమారుగా 30,000 పైమాటే అది. 30,000 to 30,000 to 32,000 ఎంతో ఉంది అది స్క్వేర్ ఫీట్కి. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు. సో గణాంకాలు రిలీజ్ చేస్తారంట, అది వేరే విషయం. ఇక్కడ ఎవరి విధానాలు వాళ్ళవే. మరి అప్పుడు ప్రభుత్వం స్థాపించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నప్పుడు స్వాగతించి ఆ తర్వాత మళ్ళీ యూటర్న్లు తీసుకుని ఆ టర్న్లు తీసుకొని మరలా హైకోర్టు ముట్టికాయలు వేసింది అమరావతి రాజధాని డిసైడెడ్గా వాళ్ళ అధికారంలో ఉండంగా. అప్పుడు సైలెంట్ అయిపోయారు. సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళాలి, ఎందుకు వెళ్ళలేదు ఎందుకు వెళ్ళలేదు అనుకునే లోపల 6 నెలలు గడిచిన తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు మళ్ళీ. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా అమరావతి అంటే ద్వేషం, అసూయ ఉంది, అది స్పష్టం, రాసి పెట్టుకోండి. అమరావతి రైతులు, అలాగే ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధానిగా ఉండాలి అని కోరుకునే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అండర్లైన్ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి అమరావతి అంటే ససేమిరా ఇష్టం లేదు. ఏదో అంటారు కదా, సవితి కొడుకు మీద ఉన్నలాగా ఉంటుందన్నమాట. అది ప్రేమ అంటారా, ఇంకోటి అంటారా, ఇంకోటి అంటారా, లేదా ద్వేషం అనుకుంటారా? ఎందుకంటే ఆయనకు నచ్చట్లా అమరావతి అనేది ఆయన లిస్టులో లేదు అసలు. ఇప్పటికీ శాసన రాజధాని అంటే శాసనసభ సమావేశాలకు మాత్రమే దాన్ని ఉపయోగిస్తామనేది ఆయన ఉద్దేశం.
సరే, అందులో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది, ఏం జరిగిందా? సరే, జరిగితే జరిగింది, దానిపైన విచారణ జరపండి. నిజంగా అవినీతి అక్రమాలు జరుగుంటే చర్యలు తీసుకోండి. కానీ రాజధానిని చంపేయమాకండి. ఇది కదా ప్రజలు కోరుకుంటుంది. ఎవరు అవినీతిని ఎంటర్టైన్ చేయమంటల్లా. నిజంగా అక్కడ ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందా, వాళ్ళకు అనుగుణంగా ఉన్న వాళ్ళకి భూములు కేటాయించేశారా, దీనిపైన మీరు అంటున్నారు కదా మరలా ఎన్నికల్లో బ్రహ్మాండ విజయం సాధిస్తామని, అప్పుడు వచ్చినప్పుడు విచారణ జరిపించండి, కక్షపూరితంగా వ్యవహరించకండి, అమరావతిని కొనసాగించండి. ఇప్పుడు మొన్న 19 నుంచి 24 మధ్యలో జరిగింది ఏంటి? ఆ విధ్వంసమే కదా. వచ్చిన దగ్గర నుంచి అక్కడ అది నిర్మాణం చేయలే, ఇక్కడ నిర్మాణం చేయకపోతే చేయలేకపోయారు. మూడు రాజధానుల నుంచి అవటం, అక్కడేమో ఎక్కడికక్కడ వర్కులు ఆపేశారు. చివరికి రోడ్లు తవ్వేసి అక్కడ గ్రావెళ్ళు, ఐరన్ అదంతా దోచుకుపోయారంటే అసలు ఏంటి అసలు ఇదే పరిస్థితి? ఏం జరుగుతుంది? రాష్ట్రం ఇక అభివృద్ధి చెందకూడదు, రాజధాని రాకూడదు అనే నినాదంతో వెళ్తున్నట్టుంది YSRCP. దయచేసి నేను ఇక్కడ పార్టీల పరంగా చెప్పట్ల, వాళ్ళ విధానాలు, ఆ విధానాలు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. నిన్న కూడా ఆయన అమరావతి గురించి అలా మాట్లాడుతున్నారు, మరి అటు పెట్టండి ఇటు పెట్టండి మరలా మారుతున్నారు. ఇదేదో అప్పుడే చెప్పొచ్చుగా, ఫస్ట్ రాజధాని ఇదిగో ఇక్కడ పెట్టాలనుకుంటున్నాం అన్నప్పుడు ఇక్కడ వద్దండి, పలానా చోట పెట్టండి, ఇక్కడ ఖర్చు ఎక్కువ అవుతుంది, ప్రజల మీద భారం పడుతుంది, సో ఇలా కాకుండా ఇలా చేస్తే బాగుంటుందని ఇన్పుట్స్ ఇచ్చుంటే నిజంగా అప్రిషియేట్ చేసేవాడు జగన్మోహన్ రెడ్డిని ఎవరైనా సరే. అది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇంకోరు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడని వారు సైతం కూడా ఆయన అప్రిషియేట్ చేసేవాళ్ళు ఇదే సబ్మిషన్ అప్పుడు చేసుంటే. కానీ 10 సంవత్సరాల డిలే, 10 సంవత్సరాల తర్వాత ఆ విషయం గుర్తొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ. ఇదే 2015లో కనుక మాట చెప్పుంటే నిజంగా బ్రహ్మాండంగా ఆయన స్వాగతించేవాళ్ళు. కాబట్టి ఈ విధమైన వ్యవహార శైలి ఆయన మరి ఇక ఎప్పుడు మార్చుకుంటారో, మరి ఆ స్క్రిప్ట్ ఎవరు రాసిస్తున్నారో, అసలు అమరావతి రాజధానికి సంబంధించి ఈ విధంగా జరుగుతుంది, ఆ విధంగా జరుగుతుంది. నిన్న అప్పుల గురించి చెప్పారు. ఇదే అమరావతికి 10 పైసలు ఖర్చు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా. ఏమి ఖర్చు పెట్టలా. పోలవరానికి ఏమైనా ఖర్చు పెట్టారా? ఖర్చు పెట్టలా. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఏమైనా అప్పు తెచ్చారా? దానికి ఏం చేయలే. ఇవేమి చేయకుండా కేవలం బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా నేను ఇన్ని కోట్లు అప్పు చేశానని చెప్పి చెబుతున్నారు. అది కూడా గణాంకాలు పర్ఫెక్ట్గా చూపించాలి. సో ఇక్కడ వీళ్ళు రోడ్లు వేసారు. ఇప్పుడు రోడ్లు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా రోడ్డు వేసారు అసలు ఎక్కడైనా సరే? ఆ రోడ్లు ఎన్ని గుంతలు పడినాయి, ఎంతమంది వాహనాలు విధ్వంసం అయ్యాయి, ఎంతమంది జీవితాలు పాడైపోయాయి, ఎంతమంది జీవితాలు కోల్పోయారు ఆ రోడ్లు బాగోక, ఏది గత ప్రభుత్వ హయాంలో. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత రోడ్లు వేశారు కదా. మరి ఇవన్నీ చక్కగా ఆయనకి ఎక్కడ అనుగుణంగా ఉంటుందో అంతవరకు మాట్లాడుకొని మిగతా వాటి మాత్రం బయట పెట్టేశారు. ఇలా ఉంటుంది పరిస్థితి.
సో గుర్తుంచుకోండి, అమరావతి రాజధాని అని కోరుకునే వాళ్ళు ఎవరో కూడా జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఇష్టం ఉండదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అది నచ్చదు. జగన్మోహన్ రెడ్డి గారికి అమరావతి అనేదే పడదు, దాంట్లో మొహమాటం లేదు. అది దృష్టిలో పెట్టుకొని మరలా ఆయన మరి గెలుస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అంటున్నారు. మరి అమరావతి రాజధాని పైన క్లారిటీ ఇచ్చి ఏకైక రాజధాని అమరావతిగానే ఉంటుందా, లేదా మరలా ఈయన స్టాండ్ మారుతుందా, లేదా ఒకవేళ ఒకటిగానే ఉంటుందని చెప్పేసి ముందు చెప్పి మొన్నట్లాగా మాట తప్పి వ్యవహార శైలి ఏదైనా ఉంటుందా? సో వీటన్నిటిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.